ఇక నేను పోతున్ననే బిడ్డలాలా, నేను వచ్చేదొవ్వ కాదు బిడ్డు, ఇక నేను లేనా అని చెప్పి బిడ్డు, నా ఇల్లు తొవ్వ మర్తరాయ బిడ్డు, అవ్వగారి ఇల్లు మర్చిపోతరాయ బిడ్డ, అవ్వగారు ఊరు మర్చిపోతరాయ బిడ్డు. నాకు బిడ్డలు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళని నేను సంబరపడ్డ కంచెంత బలగవాని సంతోషపడ్డనే. కంచెంత బలగల కాడ కలిసిపోతున్ననే బిడ్డు. యవలాల యవలాల యవలాలో నా యవలాల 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 యవలాలో నా యవలాల ఎదిగల చెమ్మ యవలాలో నా యవలాల చూసుకుంటామంటనే యవలాలో
నువ్వు పేర్లు చెప్పినావా? ఆ పేర్లల్లో ఒకటి మన నైసి అని చెప్పినా, నైసి పెళ్ళంగా రేతిక అని పెట్టాలి లేకపోతే పేరు చెప్తా.
ఎక్కడెళ్ళిపోతివే అవ్వాలచ్చమ్మా, ఏ పల్ల కోతివే అవ్వాలచ్చమ్మా, అమ్మ నువ్వు లేని నీ ఇల్లే అవ్వాలచ్చమ్మా, నీ ఇల్లు చిన్నవాయనే అవ్వాలచ్చమ్మా, అమ్మ నువ్వు లేని మన వాడ అవ్వాలచ్చమ్మా, నీ వాడ చిన్నవాయనే అవ్వాలచ్చమ్మా, నీ బిడ్డలు వచ్చినామే అవ్వాలచ్చమ్మా, నీది కంచెంత బలగమే అవ్వాలచ్చమ్మా, మన గుమ్మాడి బలగమూల అవ్వాలచ్చమ్మా, నువ్వు కాడగలిసిపోతివా అవ్వాలచ్చమ్మా, అమ్మా నీ మాట దొరకదే అవ్వాలచ్చమ్మా, అమ్మా నీ గుణము దొరకదే అవ్వాలచ్చమ్మా, నీ అత్తగల్ల గుణమే అవ్వాలచ్చమ్మా, అగ్గిదముడి బాలాయే అవ్వాలచ్చమ్మా, బుద్ధిగల్ల గుణమే అవ్వాలచ్చమ్మా, భూదేవి పాలాయే అవ్వాలచ్చమ్మా. నేను పోతున్న బిడ్డలాలా బిడ్డలాలా, పోతున్న కొడుకులాలా కొడుకులాలా, నా బిడ్డలా ఈశ్వరి, నీ రాత మంచిగా లేదు బిడ్డ, నా కళ్ళ ముంగట అల్లుణ్ణి దాచుకున్నవే, అల్లుడు బాలాజీ తొవ్వ నాకు దొరికింద రాయేశ్వరి. ఇగో బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ రాయేశ్వరి, అల్లుడు వేనా తవ్వ నాకు దొరికినది.
బిడ్డరాయే బిడ్డ, బిడ్డరాజేశ్వరి, అల్లుడు వేలాతో నాకు దొరికినది.
ఈడు గాని ఈడులా ఈడు వాసి పోతూ, జోడు గాని జోడులా జోడు వాసి బిడ్డ, అల్లుడు బాలాజీ బాలాజీ వాయే.
ఈడుగాని ఈడులా, ఈడువాసి పోదు, జోడుగాని జోడులా, జోడువాసి బిడ్డ, అల్లుడు బాలాజీ బాలాజీ వాయే.
నా బిడ్డ రాయేశ్వరి, నా బిడ్డ సునీతమ్మ, నీ ఏమి రాతల బిడ్డ, నా కళ్ళ ముంగట అల్లుళ్ళని దాసుకున్నావు బిడ్డ. నా బిడ్డ సునీతమ్మ, భర్త లేని ఆడళ్ళు మీరైతులు బిడ్డు. ఓ బిడ్డ రాయేశ్వరి, నా బిడ్డ సునీతమ్మ, నా కళ్ళ ముంగట ఇద్దరు అల్లుల దాసుకుంటున్న బిడ్డలాల, నా అల్లుడు వేన తవ్వలే బిడ్డలాల,
అల్లుడు వేల తవ్వలే బిడ్డలాలో,
అయ్యవేన తవ్వలే బిడ్డలాల,
అయ్యా అయ్యవేల తవ్వలే బిడ్డలారా,
నా నాకన్న దొరకనే సునీతవ్వ,
అయ్యా నాకన్న దొరకలే సునీతమ్మ,
పోతున్న నాయి బిడ్డ రాయేశ్వరి,
అయ్యా పోతున్న బిడ్డ రాజేశ్వరి, బిడ్డ రావే బిడ్డ, బిడ్డలేమోనవ్వా, నేను పోతా ఉన్నా, అల్లుడా మల్లెదో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ నేనున్నవ్వా, బిడ్డ నేనందవ్వా, బిడ్డ నేనందవ్వా, అల్లుడా మధుకరు, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ గంగాలక్ష్మి, అల్లుడు మధుసూదను.
బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ జేముడవ్వా, నేను పోతా ఉన్నా, అల్లుడా మల్లేశం, బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ నందవ్వ, అల్లుడే నందవ్వ, బిడ్డనే నందవ్వ, అల్లుడా మధుకరు, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ గంగా లక్ష్మి, అల్లుడ మధుసూదను, నా బిడ్డ జమునవ్వ, నా బిడ్డ నందవ్వ, నా బిడ్డ గంగ లక్ష్మి, నా చిన్న బిడ్డ గీతవ్వ, ఇక నేను పోతున్నది బిడ్డలాల. నా చిన్నల్లుడా శ్రీనివాసు నారుణ వలసింది భూమి మీద నూకలు నాకు బాకీలేవు అల్లుడా. ఇక పండుగంటే బిడ్డ, పర్వతే బిడ్డ, అవ్వగారి ఇల్లు ఇల్లు వాని బిడ్డ, నా ఇంటికి బిడ్డ మీరు వస్తే బిడ్డ, అవ్వలేదు అని అయ్యలేడు అని, అవ్వగారి ఇల్లు
పండుగంటే బిడ్డ, భగవతే బిడ్డ, అమ్మగారి ఇల్లు, ఇల్లు వారి బిడ్డ, నా ఇంటికి బిడ్డ, మీరు వస్తే బిడ్డ, అవ్వలేదు అని, అయ్యలేదు అని, అమ్మగారి ఇల్లు, మత్తల బిడ్డ, అంటే
భర్తల బిడ్డ, అత్తవాత నీకు ఇద్దరన్నాదమ్ములు తమ్ములుంటా ఉండు, కొడకరారా కొడుకో, కొడుక గంగాదారు, కోడాల మంజుల, నా కొడుక లక్ష్మణు, నా కోడల రాధమ్మ, ఇక నేను పోతున్న కొడుకులాల నా రూపురేఖ వాసి రుణాల బంధం మాసిందిరా అయ్యా.
ఇద్దరన్నదమ్ములు తమ్ముడుంటా కొడుకులారా కొడుక కొడుక గంగాధరు కోడాల మంజుల
అత్తవాత మీకు ఆడబిడ్డలుంటుర్రు కొడుకో, నాది కంచంత బలగమాని సంబరపడ్డా, నాకు పంతొమ్మిది మంది మనవలు మనవరు అల్లాని సంతోషపడ్డా, నా బలగం పెరిగింది. కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు, ఇక నాకు ఏ బాధ లేదు ఏ కొదవ లేదు అనుకున్న కొడుకో, భూమి మీద నూకలు బాకీ తిరిగి నా పానం పోతుంది రాయ్యా. మీరు అన్న ఎల్లెల్లురా నా కొడుకో,
అన్నయ్యలురా నా కొడుకు,
అక్క తమ్ములురా నా కొడుకా,
ఇక అక్క తమ్ములురా నా కొడుక,
మీరు పేరల్లి బతక ఉండ్రి కొడుకులాలో,
అయ్యో పేదల బతుకున్నాయి నా కొడుకు,
మీరు కాలు వల్ల నీళ్ళ ఓలే బిడ్డలాలా,
అయ్యో కాలు వల్ల నీరు వలే కొడుకులారా,
మీరు కలిసిమెలిసి ఉండవాలే బిడ్డలాలా.
కలిసిమెలిసి ఉండాలి బిడ్డలారా,
ఇక పోతున్నా అయ్యలాలా అయ్యలాలా,
అయ్యో పోతున్నా అయ్యలారా అయ్యలారా.
కాని కాని అయినా చనిపోయిన లచ్చమ్మకు సర్గం ముట్టని అగో మనున్న కొడుకులు కోడళ్ళు బిడ్డలు అన్నుళ్ళు మనవలు మనవరాళ్ళు కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని వరి రామ రామ
ఆ ఆ ఆ
రామ రామనే.
ఆ ఆ
గుమ్మడి లచ్చవ్వ లేదు, గుమ్మడి రాజయ్య లేడా అని, గుమ్మడి రాజయ్య లేడా అని ఇరవై ఐదు మేకలు కోసి ఇందు భోజనం పెడితే తింటారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
ఆ ఆ ఆ
మన ఇంటి ముంగట కూర్చొని రాజయ్య పేరు మీద లచ్చవ్వ పేరు మీద ఐదు నిమిషాలు మౌనం పాటించరా అని నల్లగొండ గ్రామం నుంచి ఒగ్గు కథ కళాకారులు పిలిపించుకొని లచ్చవ్వ పేరు మీద కథకు సెలవెట్టిన దాతలు ఆత్మగల్ల కొడుకు, కొడుకుగల్ల గంగాధరు, కోడలుగల్ల మంజుల, కొడుకుగల్ల లక్ష్మణు, కోడలుగల్ల రాధవ్వకు, కొడుకులకు కోడళ్లకు మనవలకు మనవరాళ్లకు బిడ్డలకు అన్నలకు ముని మనవలు ముని మనవరాళ్లకు ముట్టింది ముత్యం కలగని పట్టింది బంగారు కలని పరమదేవంత ముత్యతను పరమిస్తున్నంత అవసగలగని ఎప్పటికీ వాళ్ళ ఎలా భాగ్యాలు కోలని ఆత్మగల్ల లచ్చవ్వ ప్రేమగల్ల రాజయ్య, రాజయ్య కనుకున్నాడవ్వా లచ్చవ్వ కనుకున్నది, రామ లక్ష్మణ లెక్క ఇద్దరు కొడుకులు కనుకున్నది లచ్చవ్వ, ఆరుగురు బిడ్డలు కనుకున్నది లచ్చవ్వ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆహా ఆహా
పానం పెన్నాడు పోలేక జీవి పొల్లాడినాడు, రూపురేఖ వాసి రుణాల బంధం వాసిన్నాడు. ఇద్దరు కొడుకులాది కచ్చనా ఆరుగురు బిడ్డలాది కచ్చనా ఓ కొడక గంగదారు, ఓ కొడక లక్ష్మణు, ఇక నేను పోతున్నర కొడుకా. రామ లక్ష్మణ్ లెక్క ఇద్దరు కొడుకులాని నేను సంబరపడ్డరా, నేను సంతోషపడ్డనే బిడ్డలు. నా బిడ్డ రాజేశ్వరి, నా బిడ్డ సునీతమ్మ, ఓ బిడ్డ జమునమ్మ, నడిపి బిడ్డ నందమ్మ, నా బిడ్డ గంగలక్ష్మి, చిన్న బిడ్డ గీతమ్మ, ఇక నేను పోతున్ననే బిడ్డలాలా. నేను వచ్చేదొవ్వ కాదు బిడ్డు, ఇక నేను లేనా అని చెప్పి బిడ్డు, నా ఇల్లు తొవ్వ మర్తరాయ బిడ్డు, అమ్మగారి ఇల్లు మర్చిపోతారాయ బిడ్డ. అమ్మ.